ఇదిగోండి, వాడపల్లి కిచెన్ నుంచి ఉషారాణి వారు మాట్లాడుతున్నాను. కుంకుడుకాయలు, సీకాకాయ, ఆమ్లాతో షాంపూ చేస్తున్నానండి. కొద్దిగా మెంతులు కూడా వేసండి, చేసి చూపించబోతున్నానండి. ఇదిగోండి, ఇంట్లో షాంపూ చేసుకుంటున్నానండి నేను. కుంకుడుకాయలు ఒక గిన్నె అండి. ఇదిగోండి, గిన్నెతో గిన్నె తీసుకున్నాను కుంకుడుకాయలు. దీంట్లో సగం సీకాకాయ తీసుకోవాలండి. ఇదిగోండి సీకాకాయ, ఉసిరికాయలు కూడా ఆ గిన్నెలో సగం అండి. ఇగో మూడు పావులకి నీళ్లు పెట్టానండి. కెమికల్ లేకుండా షాంపూ చేస్తున్నానండి. ఇగోండి కుంకుడుకాయలు, ఇగోండి ఇవి సీకాకాయతో జుట్టు షైనిష్గా ఉంటాను, చాలా బాగుంటుందండి. కుంకుడుకాయలు మీకు తెలుసు కండి, చిన్నప్పుడు అందరూ స్నానం చేసిన వాళ్ళమే. ఇదే గిన్నెతో సగం ఉసిరికాయలండి. కొద్దిగా మెంతులు కూడా కావలసిన వాళ్ళు వేసుకోవచ్చండి. మెంతులు కూడా మంచిదండి చాలాని, అవిసె గింజలు మెంతులు కూడాని. ఇవన్నీ కోసిన తర్వాత మీకు చూపిస్తాను. కుంకుడుకాయలు కొద్దిగా సెదగొడతానండి. గో ఏంటి రసం బాగా వస్తుందండి. ఇగోండి, ఉసిరికాయలతో చాలా రకాలు చేయవచ్చండి. ఉసిరికాయలు పచ్చడి పట్టవచ్చు. ఉసిరికాయలు మన నేను స్టేషన్లోని ఇబ్బంది అయ్యి మంచినీళ్ళు తాగలేక గ్యాస్ అయితే అండి, మాకు అక్కడ ఉసిరికాయలు అమ్ముతారండి. ఏంటంటే అండి, మొక్కలు చిన్న చిన్న ఇంతంత ఎండబెట్టేసండి. అవి కూడా రోజు చూపిస్తాను. మనం జర్నీ చేసినప్పుడు నోట్లో వేసుకుంటే నోట్లోకి నీరు ఊరి బాగుంటుందండి, నోరు టేస్ట్ అనిపిస్తుంది. ఇగోండి ఇవాళ ఇగోండి మూడు పా ఒక మూడు పావులకి నీళ్లు ఉంటాయండి పెట్టాను పొయ్యి మీద. ఇగోండి మరుగుతున్నాయి. ఈ రప్పలు కుంకుడుకాయలు కొంచెం చెదగొట్టి మీకు మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి వేసానండి ఉసిరికాయలు, కుంకుడుకాయలు, ఏంటంటారు ఇది సీకాకాయనండి. బాగా మరగనిద్దామండి. కొద్దిగా మెంతులు, అవిసె గింజలు కూడా వేస్తానండి. బాగా మంచిదండి స్కిన్కి. ఇదిగోండి చూడండి, మీరు కూడా చేసుకుంటారండి. ఇది వరకటి రోజుల పద్ధతిలోనే అండి. కంట్లో పడితే అనేవారు చూసారండి, ఉప్పు వేసుకోమనేవారండి, నోట్లు ఉప్పు పలికి వేసుకునేవారు. ఇదిగోండి ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత రసం పిసికేసి మన షాంపూ సీసాలు ఏమన్నా ఉంటాయి కదండి, అందులో వేసుకుంటాం. అంటే ఒక గిన్నెడు కుంకుడుకాయలు అయితే ఆ గిన్నెతో సగం సీకాకాయ, సగం ఉసిరికాయలునండి. మెంతులు ఇవి అంటారా మన ఇష్టం, ఎంత కలితే అంత ఒక స్పూను అర స్పూను వేసుకుంటామండి. ఇగోండి మరుగుతుంది. అవిసె గింజలు మెంతులు కూడా వేస్తాను. ఇగోండి కొద్దిగానే వేసుకున్న వాళ్ళు అయితే కొంచెంమంది బియ్యం కూడా వేస్తారండి. ఎంతకని చానండి ఇదండి. కుంకుడుకాయలు, సీకాకాయ ఉందండి, ఆ తర్వాత ఉసిరికాయ ఉంది, ఆమ్లా ఉంది కదండి. ఇది బాగా మరగనిచ్చి గొజ్జు తీసండి, షాంపూ సీసాలు వేసుకోవాలండి. నేను ఈ మధ్యన వీడియోలు తీయలేకపోతున్నాను, ఇంట్లో ఎవరు లేరండి. ఇప్పుడు కూడా ఏసీ ముందు అందుకే చూపించలేకపోయానండి.
ఇంట్లో ఎవరు ఏం చేత ఇదిగోండి, బాగా మరిగిన తర్వాత చల్లార్చి బాగా మెత్తగా పిసికేసుకుని ఒక డబ్బాలో పోసుకుంటే అండి, అది మన షాంపూ కింద ఎప్పుడు కావాలితే అప్పుడు కొద్దిగా వేసుకుని స్నానం చేయొచ్చండి. ఇదండి. ఇదిగోండి నేను తీసుకున్న కుంకుడుకాయలు పాతయండి. కొత్తవి అయితే మీకు ఎర్రగా వస్తుందండి, పాత ఇదిగోండి నొరగైతే వచ్చిన జాగ అయితే అండి. కొద్ది కలిపి దీన్ని చల్లారాక పిసికితే నురుగైతే చాలా వస్తుందండి. అది ఒక సీసాలో స్టోర్ చేసుకుని షాంపూగా వాడుకున్నామండి. ఇదిగోండి రసం చూసారా వచ్చింది షాంపూకి. ఈ పాత కంకుడికాయలండి, అందుకు నల్లగా వచ్చింది. కొత్తవి అయితే తెల్లగా కొంచెం రంగు ఉంటుందండి. ఇదిగోండి ఇది తీసుకుని మనం స్టోర్ చేసుకోవాలండి. ఇది ఇదిగోండి చూసారండి, ఈ విధంగా చేసుకుని చూస్తారని ఆశిస్తున్నానండి. నేనైతే మీది కుంకుడుకాయలు ఎక్కువ ఉంటాను, పాత అయిపోతాను ఇలా వచ్చిందండి. ఇది తీసేసి రసం వడకట్టుకుని ఒక డబ్బాలో పోసుకుంటే, అంటే మన పాత షాంపూ డబ్బాలు ఉంటాయి కదండి, అలాంటివి దొరుకుతాయండి, వాటిలో వేసుకుంటే సరిపోతుందండి.